హాయ్ అండి, welcome back to our channel A Taste of Home. ఈరోజు కూడా సూపర్ టేస్టీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఎలాంటి పప్పు రుబ్బే పని లేకుండా, నానబెట్టకుండా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే దోశను అయితే చూపించబోతున్నాను. అలాగే ఒక టేస్టీ చట్నీ కూడా చూపించబోతున్నాను. Let's start అండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత హాఫ్ కప్పు బొంబాయి రవ్వనైతే వేసుకుంటున్నాను. సూజీ అంటారు కదా, అదైతే వేసాను. ఇప్పుడు 1/4 కప్పు బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. క్రిస్పీనెస్ కోసం అండి. దోశలు ఇలా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. అలాగే హాఫ్ కప్పు ఓట్స్ అయితే తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకొని పౌడర్లానైతే చేసుకోవాలి. ఓట్స్ కూడా చాలా హెల్దీ. ఇది కూడా వేసేసి ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి ఒకసారి పిండి మొత్తాన్ని అయితే కలుపుకోండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ పిండి కన్సిస్టెన్సీలానైతే చేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ ఇలా పోసుకుంటూ అయితే బాగా పిండిని అయితే కలుపుకోవాలండి. ఇక్కడ ఉండలు లేకుండా పిండి అయితే చక్కగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు పిండి సాఫ్ట్గా వస్తుంది. ఇలా చేసుకుంటే చాలా ఈజీగా పని అయితే అయిపోతుంది. మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే సేమ్ దోశ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వచ్చేస్తుందండి. ఈజీగా దోశలు కూడా సాఫ్ట్గా వచ్చేస్తాయి. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉంచేసుకోండి. ఇప్పుడు టేస్టీ చట్నీ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఒక పావు ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, 6-7 వెల్లుల్లిపాయలు, హాఫ్ స్పూన్ ధనియాలు, అలాగే 6-7 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి వీటిని అయితే దూరగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి. అన్నంలో కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది. కాస్త ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయనైతే కట్ చేసి అయితే వేసుకోండి. ఇలా ఉల్లిపాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత ఒక టమాటా కూడా కట్ చేసి అయితే వేసుకోండి. ఒక పెద్ద సైజ్ టమాటాని అయితే నేను ఇక్కడ వేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ టమాటా బదులు మీరు కొంచెం చింతపండు అయితే వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. చట్నీ చాలా చాలా బాగుంటుంది. అలాగే చింతపండు వేసినప్పుడు ఒక బెల్లం ముక్క వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసి వీటిని అయితే ఫ్రై చేసుకోండి. ఇక్కడనైతే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ నుంచి తీసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి.
మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇక్కడ మూత పెట్టేసి మనం మిక్సీ అయితే పట్టుకుందాం చట్నీని అయితే. ఇలా చట్నీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ జీరా, అలాగే ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి చట్నీ. ఇలా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చట్నీని అయితే యాడ్ చేసుకోవాలి. వేసుకునే ముందు కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని చట్నీని అయితే ఇందులో యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఆయిల్లో చట్నీని ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే చట్నీ పాడవకుండా 2-3 రోజులైనా సరే బాగుంటుంది. ఇలా వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని చట్నీని కొంచెం ఫ్రై చేసుకోండి. కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దోశల మీదకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత పిండి కూడా బాగా కలిసిపోయిందండి పెరుగుతోటి. ఇప్పుడు దోశలు అయితే వేసుకుందాం. స్టవ్ మీద దోశల పెనం అయితే పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయ అయితే రాసుకోండి, దోశలు ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు దోశ మీద కొంచెం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని దోశను అయితే కాల్చుకోవాలి. పిండిలు కదా మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే 2 నిమిషాల తర్వాత దోశనైతే మరో సైడ్ టర్న్ చేసుకొని కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్తీ దోశనైతే రెడీ అయిపోతుందండి. మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి ఈ దోశ తప్పకుండా నచ్చుతుంది. మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి. Bye bye.